అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈసారి sankranthi nomulu మంగళవారం వచ్చింది, ఏమేమి నోములు నోముకోవాలి అని చెప్పేసి తెగ జల్లెడ పట్టేస్తున్నాం కదా ఆడవాళ్ళం అందరం కూడా. ఆ నోమా ఈ నోమా ఎన్నో మంది ఎంతో రకాలుగా చెప్పేస్తున్నారు. అసలు ఇంతకీ ఏ నోము నోముకోవాలి అని చెప్పేసి అందరూ సందిగ్ధంలో పడిపోయారని నాకు తెలుసు. అందుకే మీ అందరి కోసం ఈ వీడియో. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. ఈ మొత్తం కూడా మంగళవారం వచ్చింది sankranthi కాబట్టి ఏ నోము నోముకోవాలనేది క్లియర్గా ఈ వీడియోలో నేను మీ అందరికీ తెలియజేయబోతున్నాను. కాబట్టి వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. చాలామంది కూడా మంగళవారాన్ని అమంగళంగా భావిస్తారు, కానీ ఎక్కడ పురాణాల్లో కూడా ఆ విధంగా ఏం చెప్పబడలేదు. మంగళవారం చాలా మంచిది. నిజం చెప్పాలంటే శాస్త్ర ప్రకారం కూడా మంగళవారం చాలా అంటే చాలా మంచి రోజు, శుభప్రదమైన మంగళప్రదమైన వారం అని అంటారు. మంగళవారం రోజు మారు కోరుతుంది అని అంటారు, అంటే మారు జరుగుతుంది అని అర్థం అన్నమాట. సౌభాగ్యానికి ప్రతీకగా నిలిచింది. ఏదైనా కొన్నామనుకోండి, చీరలు, నగలు, అలంకరణ అలాంటి ఏం కొన్నా కూడా ఆ తర్వాత కూడా మరో మారు ప్రాప్తిస్తాయి అని యాక్చువల్గా మంగళవారం అనే ప్రాధాన్యత ఇలా ఉందన్నమాట. ఈ మంగళవారం రోజు మన sankranthi వచ్చింది కాబట్టి మంగళవారం రోజు శ్రీ గౌరి అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టమైన నోము అని కూడా పురాణాల ప్రకారం దీని గురించి ఉంది. శ్రీ గౌరి పదమూడు గౌరిల నోము అన్నమాట. మంగళవారం వచ్చింది కాబట్టి ఏ నోము నోముకున్నా నోముకోకపోయినా కంపల్సరిగా ఈ నోము నోముకోవాలి అని చెప్పేసి పెద్దవాళ్ళందరూ కూడా చెప్తున్నారు. సో ఈ పదమూడు గౌరీలు ఎలా నోమును ఎలా నోముకోవాలి, ఇది దీన్నే శ్రీ గౌరి నోము అని కూడా అంటారు. ఈ నోమును ఎలా నోముకోవాలి ఈ వీడియోలో నేను మీకు చాలా అంటే చాలా క్లియర్గా తెలియజేస్తున్నాను. మరీ మరీ చెప్తున్నాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియోనైతే చూసేయండి.
ముందుగా మనం ఏదైనా ఇలా ఏదైనా సరే మీ ఇష్టం, ఏదైనా ప్లేట్లను కానీ మనకి బుట్టలను కానీ డబ్బాలను కానీ, ముందుగా మనం ఏదైనా ఒక పదమూడు రకాల ప్లేట్లను కానీ బుట్టలనే కావచ్చు, ఆర్ స్టీల్ డబ్బాలు, అది ఇంకా మీ ఇష్టం, ఏదైతే బాగుంటుందో అది ఒకసారి ఏవైనా ఒకే రకమి సేమ్ పదమూడు రకాల ప్లేట్లను కానీ బుట్టలను కానీ డబ్బాలని కానీ తీసుకోండి. తీసుకున్నాక మనం ఫస్ట్ ఒక బుట్టను తీసేసుకొని, నేనైతే ఈ ఈ బుట్టల్ని తీసుకున్నానండి. ఇందులో ప్రతి బుట్టలో మనం పదమూడు రకాల బుట్టలో కూడా ఫస్ట్ ఖచ్చితంగా బ్లౌజ్ పీస్ ఒకటి, బ్లౌజ్ పీస్ ఒకటి, పసుపు కుంకుమ ప్యాకెట్ ఒకటి, ఇలా పదమూడు రకాల ప్లేట్లు ఇవైతే కంపల్సరీ ఉంటాయి. ఇవి పదమూడు రకాల ప్లేట్లని పదమూడు రకాల ప్లేట్లు ఇవైతే కామన్గా ఉంటాయి. దాంట్లో ఫస్ట్ వచ్చేసి పసుపు గౌరి. పసుపు గౌరిని ఇలా ఒక ప్లేట్ని తీసుకొని మనం బ్లౌజ్ పీస్ని కర్చీఫ్ని ప్లస్ పసుపు, ఇది పసుపు పసుపుని ఇలా మన ఇష్టం అండి, ఎంతైనా ఐదు గ్లాసులు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ ఐదు గంటలు కానీ ఇలా ఏదైనా సరే అలా ఒక కొలతలాగా తీసేసుకొని మనం పసుపు గౌరి అని ప్లేట్ని, దీన్ని పసుపు గౌరి అంటాము, పసుపు గౌరి అనే నోము నోముకుంటాం అనమాట దీన్ని. నెక్స్ట్ వచ్చేసి కుంకుమ గౌరి నోము అండి. ఇది ఇట్లనే సేమ్ బ్లౌజ్ పీస్, కర్చీఫ్, పసుపు ప్యాకెట్ పెట్టేసుకొని అలానే కుంకుమ సేమ్ అండి, ఐదు గ్లాసులే అనుకోండి, ఐదు గంటలే అనుకోండి, ఏదైనా సరే అట్లా దాంట్లో పెట్టేసుకొని దీన్ని కుంకుమ గౌరిగా భావిస్తే దీన్ని నోముకు ఒక ప్లేట్గా రెడీ చేసుకోవాలి కుంకుమ గౌరి ప్లేట్ అని. చందన గౌరి అండి, సేమ్ యాజ్ యూజువల్గా బ్లౌజ్ పీస్ని, కర్చీఫ్ని, పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టుకొని గంధం డబ్బాను కానీ గంధం బిళ్ళల్ని కానీ లేకపోతే గంధం పొడినైనా కానీ అందులో అమర్చుకొని గంధ చందన గౌరీలాగా ఈ ప్లేట్ని తయారు చేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి స్థిర గౌరి అండి. స్థిర గౌరిని ఏదైనా ఇంతంత మన స్తోమతను బట్టి మన ఇష్టానుసారం పిసరు ఏదైనా సరే, నా దగ్గర కొ ఇది మీకు వీడియోలో చూపించడం కోసం ఇట్లా పిసరు ముక్కు పుల్లలా ఉండే ఒకటి అది చూపిస్తున్నా, అలా పెట్టేసుకొని స్థిర గౌరి పసిడి ఏదన్నా ఒకటి అని చెప్పేసి ప్లేట్ రెడీ చేసుకోవాలి. స్థిర గౌరి ఇది. ధాన్య గౌరి, ధాన్య గౌరీలో ఇట్లనే బ్లౌజ్ పీస్, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్తో పాటు ఇట్లా మీకు చూపించడం కోసం మాత్రమే నేను ఇట్లా బియ్యాన్ని ప్యాకెట్లో పోసి చూపిస్తున్నాను. కానీ ఐదు గ్లాసులు కానీ ఐదు అంటే ఏదైనా ఒకటి కొలత పెట్టేసుకొని ఐదు అట్లా పెట్టేసుకోవాలి. కిలోన్నర బియ్యం అని కూడా కొందరు కొలత చెప్పారు, అది మన ఇష్టము. ఇలా ధాన్యగౌరి అనే ప్లేట్ను కూడా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ధనగౌరి. ఇట్లా ధనగౌరి అని చెప్పేసి పదమూడు కాయిన్స్ పెట్టేసుకోవాలి. ఈ పదమూడు కాయిన్స్ అన్ని కూడా గంధం బొట్లు మంచిగా పెట్టేసుకొని ఇట్లా బ్లౌజ్ పీస, కర్చీఫ్ ఇట్లా పెట్టేసుకోవాలి. ఈ ప్లేట్ మనకే ఉంటుందండి, ఈ ప్లేట్ మాత్రం ఎవరికి పంచకూడదు. నెక్స్ట్ వెండి గౌరి అండి. నేను మీ ఐడియా కోసం ఇట్లా ఒకటి వెండి పువ్వునైతే చూపిస్తున్నాను. సేమ్ ఇట్లా ప్లేట్లో పెట్టి వెండి పువ్వు ఏదన్నా వెండి పెట్టేసుకొని సేమ్ బ్లౌజ్ పీస్, కర్చీఫ్, పసుపు కుంకుమల ప్యాకెట్ పెట్టేసుకొని వెండి గౌరీ ప్లేట్ని సిద్ధం చేసుకోవాలి. తర్వాత తాంబూల గౌరి అండి. ఇట్లా పదమూడు తమలపాకులను పదమూడు నల్లవక్కలను తీసుకుని ఆ ప్లేట్లో సిద్ధం చేసుకుని యాజ్ యూజువల్గా బ్లౌజ్ పీస్ని, కర్చీఫ్ని, పసుపు కుంకుమ పెట్టుకొని ఈ తాంబూల గౌరీ ప్లేట్ని కూడా సిద్ధం చేసుకోవాలి. తర్వాత పుష్పగౌరి అండి. పదమూడు పుష్పాలని ఇట్లా ప్లేట్లో అమర్చుకొని యాజ్ యూజువల్గా బ్లౌజ్ పీస్, కర్చీఫ్, పసుపు కుంకుమ పెట్టేసుకొని పుష్పగౌరి ప్లేట్ని కూడా సిద్ధం చేసుకోవాలి. అద్దాల గౌరి, నెక్స్ట్ ప్లేట్ అద్దాల గౌరి. ఇట్లా పదమూడు అద్దాలను తీసేసుకొని యాజ్ యూజువల్గా బ్లౌజ్ పీస్, కర్చీఫ్ని, మళ్ళీ పసుపు కుంకుమ ప్యాకెట్ని కూడా ఇట్లా పెట్టేసుకొని మనం అద్దాల గౌరి ప్లేట్ని సిద్ధం చేసుకోవాలి. నెక్స్ట్ గాజుల గౌరి అండి. గాజుల గౌరి ఒక పదమూడు గాజులను తీసేసుకొని మళ్ళీ బ్లౌజ్ పీసు, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టేసుకొని గాజుల గౌరి ప్లేట్ని సిద్ధం చేసుకోవాలి. నెక్స్ట్ పండ్ల గౌరి ప్లేట్ని సిద్ధం చేసుకోవాలి. సంత్రాలు కానీ యాపిల్స్ కానీ మన ఇష్టము. పదమూడు పండ్లను తీసుకొని యాజ్ యూజువల్గా బ్లౌజ్ పీసు, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ కూడా దాని మీద పెట్టేసుకొని పండ్ల గౌరి ప్లేట్ని సిద్ధం చేసుకోవాలి. నెక్స్ట్ వస్త్ర గౌరి. వస్త్ర గౌరి అని చెప్పేసి ఏదైనా ఒక కొత్త చీర, అమ్మవారికి పట్టు చీరలు అంటే చాలా ఇష్టం, అలా అని పట్టు చీర పెట్టమని కాదు, ఏదైనా ఒకటి కొత్త వస్త్రం కొత్త వస్త్రం ఏదైనా తీసేసుకొని దాని మీద సేమ్ యాజ్ యూజువల్గా బ్లౌజ్ పీస్, కర్చీఫ్, పసుపు కుంకుమ ప్యాకెట్ కూడా పెట్టేసుకొని వస్త్రగౌరి ప్లేట్ని సిద్ధం చేసుకోవాలి. ఇలా మనం పదమూడు ప్లేట్లను అన్నింటినీ కూడా పదమూడు గౌరీలను సిద్ధం చేసుకున్నాక ధనగౌరిలో మధ్యలో ధనగౌరి ప్లేట్ పెట్టేసుకొని మనం గౌరమ్మని పెట్టేసుకొని నోముకోవడమే. ఈ ధనగౌరి ప్లేటు మనకు మాత్రమే ఉంటుంది, ఇది పంచకూడదు. బంగారు పిసరు ఇష్టమైతే ఆడబిడ్డకు కానీ ఎవరికైనా ఇవ్వచ్చు అని అన్నారు, లేకపోతే మనమైనా ఉంచుకోవచ్చు. వెండి ప్లేట్ మాత్రం పురోహితుడికి వెళ్తుందని చెప్పారు. ఇలా మనం ఈ ధనగౌరి ప్లేట్లో గౌరమ్మని పెట్టేసుకొని నోముకుంటే శ్రీ గౌరీ నోము కంప్లీట్ అయినట్టే. Please like, share, subscribe my channel. మరిన్ని నోముల వివరాలు తెలుసుకోవాలంటే thank you so much.